శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా కుడివైపు, బిలాల్ ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మహీమున్నా గారు, మల్లేల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా కంబైన్డ్ ఎడమవైపు కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి.
దూరం ఎందుకు వస్తారు మాతా? కుప్పలు కుప్పలు మాతో వచ్చి నిలబడతారు. అక్కడ దూరం బాగా.
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. డాక్టర్ గురునాథ్ గారు కొత్తకోట, ఎస్ఎస్వి ట్రేడర్ షేక్ మహీమున్నా గారు మల్లెల వారి జత పోటీలో ఉన్నాయా? ఏడో జత రెడీగా రావాలి. ఆ! కేక, ఆహా! ఆ! ఏయ్! ఆహా! ఆ! ఆ! రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. డాక్టర్ గురునాథ్ గారు, బాబు నీళ్ళిక్క లేదు అక్క, అటు సైడ్ మాత్రమే. డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా కంబైన్డ్ ఎస్ఎస్వి ట్రేడర్ షేక్ మహీమున్నా గారు మల్లెల వారి జత పోటీలో ఉన్నాయి. ఆ! కేక! ఏడో జత వారు బయలుదేరి రావాలి. సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి, చెన్నూరు మండలం, కడప జిల్లా కంబైన్ నొస్సం భయపరెడ్డి గారు, పొట్లపాడు గ్రామం, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా రావాలి. ఆ! ఆహా, ఆహా, ఆహా! ఏయ్!
మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న శ్రావణ్ కుమార్ గారు చంద్రకళ వారి జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నీళ్లు కోర్టులో పోయకరన్నా, ఎదురుగా నీళ్లు కోర్టులో పోయకరే,
అటు మలిపినప్పుడు పోసుకోండి నీళ్లు.
ఇక్కడ పోయకను బయట
ఆహా! కేకా! ఏయ్! ఆ! కేకా! ఆహాహా! జనాల్లో గౌరవనీయులు ఆరికట్ల శివారెడ్డి గారి కార్యక్రమానికి వచ్చేశారు. వారికి స్వాగతం, సుస్వాగతం. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కుడివైపు డాక్టర్ గురునాథ్ గారు, ఎడమవైపు ఎస్ఎస్వి ట్రేడర్ షేక్ మహీమున్నా గారు కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయా? జనాలు సప్పగా ఉన్నారు. రైతుల్లో ఉత్తేజం రావాలా, కేకలేయాలా, కేరింతలు కొట్టాలా? రైతుల్లో సప్పగా ఉన్నారు. ఈ పొద్దు ఎట్లా సుక్క ముక్క కోలకుంట్లలో పక్క.
నీళ్లు కోర్టులో పోయొద్దు దయచేసి. కోర్టు కోర్టు బయట వేయండి నీళ్లు, కోర్టు బయట వేయండి నీళ్లు.
ఐదవ రౌండ్ ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. ఆహా! కేక!
జనాలు గట్టిగా కేకలేస్తా చివరికి వెళ్ళిపోతా మరి విధుల్లో కేకలు. ఆహా! ఆరో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కామనూరు మళ్ళీ నువ్వు తొందరగా ఎక్కడున్నా ఓలంపల్లి ఎద్దుల కాడికి తొందరగా పోవాలంట. కామనూరు మళ్ళీ ఆ జనాల్లో రైతుల్లో ఉత్తేజం రావాలా, కేకలేయాలా? బసవా బాహుబలి. ఏడు రెండు పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేకలేలా? జనాల్లో ఉత్తేజం రావాలా? విరాట్ కోహ్లీ, సూర్యకుమార్ యాదవ్ సిక్స్లు కొట్టినప్పుడు కేకలేస్తారయ్యా. రైతు సంబరాలు. చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలేవు. కేక.
తమ్ముడు తమ్ముడు ఓ
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఏడో జత వారు బయలుదేరి రావాలి. సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి గ్రామం, చెన్నూరు మండలం, కడప జిల్లా. నొస్సం బయపరెడ్డి గారు, పొట్లపాడు గ్రామం, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా రావాలి. కేక
భయం నా బయోడేటాలో లేదురా బోసిడికే. నరకడం మొదలు పెడితే ఏ పార్టీ ఏదో మీ ఇంట్లో వాళ్ళకు కూడా తెలియదు. ఆ! కేక
నీళ్ళు నీళ్ళు కోట్లే చారు
నా నా నా
వాళ్ళు మళ్ళీ రాయి మీద మళ్ళుతారు. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానముతో సమానంగా ఉన్నాయి. మొదటి స్థానముతో సమానంగా ఉన్నాయి.
ఏ కాసు
డాక్టర్ గురునాథ్ గారు కొత్తకోట, ఎస్ఎస్వి ట్రేడర్ షేక్ మహీమున్నా గారు మల్లెల వారి జత పోటీలో ఉన్నాయి.
ఏ నీళ్ళు పోదని చెప్పి కోర్టు మీద పదిసార్లు వచ్చాను, ఎన్నిసార్లు చెప్తారు మీకు? రౌండ్ రౌండ్ వచ్చాను నీళ్ళు. ఏ కాసు ఉన్నారు, ఏ వచ్చారు మీరు? ఏ ఒకసారి చెప్తారు, ఏ పదిసార్లు చెప్తారు, నాకు అర్థం కాదు.
ఆహాహా, బార్డర్ లైన్ గమనించుకోవాలి. బండ టచ్ అయితే కనెక్షన్ కట్టు, జనరేటర్ పట్టు. ఆ! మొదటి బహుమతి లక్ష పదివేల రూపాయలు బీసీ జనార్దన్ రెడ్డి గారు, రోడ్ల భవనాల శాఖ మంత్రివర్యులు. కట్ట కట్ట కట్ట
కట్ట కట్ట.
ఆహా! పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ! డాక్టర్ గురునాథ్ గారు కొత్తకోట, ఎస్ఎస్వి ట్రేడర్ షేక్ మహీమున్నా గారు మల్లెల వారి జత పోటీలో ఉన్నాయి. ఆ! మొదటి బహుమతి లక్ష పదివేల రూపాయలు. కట్ట కట్ట మంత్రి గారి కట్ట. ఆ! కేక లైన్ బయట పోయినాయా నీళ్లు? ఆ! ఆహాహాహాహాహా.
తమ్ముడు తిరగదు ఇది ఫోన్లో ఏం తిరుగుతుంది కోర్టులో?
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆ! ఆహాహాహాహాహా. ఆ! సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. ఆహాహా. చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలే. ఆహా! బార్డర్ లైన్ గమనించుకోవాలి. ఆ! సమయం ఐదు నిమిషాలు ఉన్నది. పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిష పదహైదు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
రెండో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి బార్డర్ లైన్ మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి కూడా ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. డాక్టర్ గురునాథ్ గారు కొత్తకోట.
నా నువ్వు ఇక్కడ రానా, నువ్వే వీడియో తీయు కదా, నీకెందుకు నా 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 నా
పదమూడవ రౌండ్ పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని రెండో స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బిలాల్ ఆశీస్సులతో సమయము మూడు నిమిషాలు ఉన్నది.
లైవ్ అడ్డం వస్తుంది, ఇక్కడ రాను మేము ఇప్పుడే కొట్లే పోతారు అంతా. నా కొద్దిగా సైడ్ కొండమను, సైడ్ కొండమను.
కన్సలేషన్ రూపంలో బహుమతులు తొమ్మిది ఉన్నాయి. పది పదకొండు ఆ రెండు జతలకు కూడా ఐదు వేల రూపాయల కన్సలేషన్ బహుమతి అని చెప్పి కమిటీ పెద్దలు నిర్ణయించారు. బహుమతి రాని వారికి కూడా జతకు ఐదు వేలు కన్సలేషన్, రెండు జతలకు కూడా. రెండు నిమిషాలు. పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆ!
రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి నూట నలభై ఆరు అడుగుల దూరాన్ని లాగాలి. ఆ! కేక! హా, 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 హా. సమయము ఒక్క నిమిషం ఉన్నది. ఆ! కేక! ఆహా, హా. ఆ! ముప్పై సెకండ్లు. పదహైదో రౌండ్ పంతొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నలభై ఆరు అడుగులు లాగితే ఇరవై సెకండ్లు. పది. ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా కంబైన్ బిలాల్ ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మహీమున్నా గారు, మల్లెల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరం మూడు వేల ఏడు వందల ఎనభై రెండు అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. పదహైదు రౌండ్లు తిరిగి పదహారవ రౌండ్లో ముప్పై రెండు అడుగుల ఎనిమిది ఇంచుల దూరాన్ని లాగి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి.